గోదావరిఖని గాంధీ చౌరస్తాలోని HMS కార్యాలయంలో శనివారం సాయంత్రం కామ్రేడ్ రియాజ్ మహమ్మద్ ఆధ్వర్యంలో HMS రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ మహమ్మద్ ముఖ్య అతిథులుగా పాల్గొని తిప్పారపు సారయ్య HMS అధ్యక్షునిగా కామ్రేడ్ రియాజ్ అహ్మద్ పదవి బాధ్యతలు స్వీకరించాడు. అనంతరం సారయ్యకు వినతి పత్రం అందజేశారు. పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. అనంతరం రియాజ్ మహమ్మద్తో పాటు సారయ్య మాట్లాడుతూ ఇద్దరు మాటలు. రియాజ్ మహమ్మద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అన్ని ఏరియాల నుంచి vice president, branch secretary, fit కార్యదర్శులు మరియు కార్యకర్తలు అనిల్ రెడ్డి, శ్రీరాంపూర్ వైస్ ప్రెసిడెంట్ పల్లె క్రాంతికుమార్, branch secretary RG1 area Madanaiah, RG3 vice president Bandari Rayalingu, regional secretary Komaraiah, organising secretary Parvatha Rajireddy, central vice president Srinivas, Mandamarri vice president అధిక సంఖ్యలో నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
నిరంతరం కార్మిక హక్కుల కోసం కొట్లాడుతున్న HMS నాయకత్వం, HMS నాయకత్వం, HMS లో ముందుకొస్తున్న యువ నాయకత్వం, నాయకత్వం, యువకుల నాయకత్వం కొనసాగిస్తాం, పోరాడదాం కార్మిక హక్కుల రక్షణ కోసం, పోరాడదాం సింగరేణిలో జరుగుతున్న రంగా, పోరాడదాం దోపిడీ సంఘాలకు వ్యతిరేకంగా, సాధించుకుందాం కార్మిక హక్కులను.
Engineering Workers Union, Singareni Miners and Engineering Workers Union అధ్యక్షునిగా ఈరోజు నాకు బాధ్యతలను అప్పచెప్పినటువంటి Singareni Miners and Engineering Workers Union HMS కేంద్ర కమిటీ నాయకత్వానికి, అదే రకంగా మొదటి నుండి వ్యవస్థాపక ఫౌండర్గా ఉండి కార్మికుల యొక్క సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి మడమ తిప్పని నాయకులు, నిరంతర శ్రమజీవి, హక్కుల కోసం అనేక సార్లు అనేక కేసులు ఎదుర్కొని ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ కార్మిక సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసి Singareni Miners and Engineering Workers యూనియన్ను గత 40 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా కార్మిక క్షేత్రంలో ఉండి ఇంకా కార్మిక సేవ ధ్యేయంగా ముందుకు వస్తున్నటువంటి కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారికి ఈ సందర్భంగా నేను అధ్యక్ష హోదాలో ఉండి ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క గురుతరమైనటువంటి బాధ్యతను నాకు అప్పగించినందుకు నేను సెంట్రల్ కమిటీ నాయకులకు, సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వైస్ ప్రెసిడెంట్లకు, కార్యదర్శులకు, ఫిట్ కమిటీ నాయకులకు అందరికి కూడా పేరు పేరున, కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా పేరు పేరున నేను ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిరంతరం నా శాయశక్తులా నేను తప్పకుండా Singareni Mines and Engineering Workers యూనియన్ను సింగరేణిలో జెండా ఎగురవేయడానికి నేను తప్పకుండా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన మాట ఇస్తున్నాను. అదే రకంగా కూడా అందరూ కూడా ఈ యొక్క కొత్త నాయకత్వానికి మిత్రులు చెప్పిండ్రు, అందరూ కూడా అన్ని ఏరియాలలో కూడా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం.
యువకులందరూ కూడా సింగరేణిలో ఉన్నటువంటి HMS యూనియన్లో చేరాలి, నాయకత్వ బాధ్యతలు చేపట్టాలి. ఈ యొక్క ఏవైతే గత 1998 నుండి ఇప్పటి వరకు సింగరేణి కార్మికులు సంస్థను పీల్చి పిప్పి చేసి సర్వనాశనం చేసినటువంటి INTUC, AITUC, Telangana బొగ్గుగని కార్మిక సంఘం నాయకులను రాజకీయ జోక్యానికి వ్యతిరేకంగా సింగరేణి పరిరక్షణకు కొత్త బాయిలు తీసుకురావడానికి, అదే రకంగా ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని రద్దు చేయడానికి, ఇంకా అనేకమైన సమస్యల మీద రాజీ లేని పోరాటానికి.
దోపిడీ పెరిగిపోయింది. గెలిచిన కార్మిక సంఘాలు కంపెనీ తొత్తులుగా మారినాయి. ప్రధానమైన సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. గెలిపించి సంవత్సరంన్నర అయింది. ఇంకో 5 నెలలు అయితే వాళ్ళ పదవీ కాలం పోతుంది. అయినా కూడా ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. సింగరేణి కార్మికులందరూ ఆపదలు ఉన్నారు. ప్రతి పనికి పైసా అని రేట్ ఫిక్సేషన్ జరుగుతుంది. సింగరేణిలో జరిగింది. ట్రాన్స్ఫర్కు పైసలు, షిఫ్ట్ మార్పిడికి పైసలు, మెడికల్ బోర్డుకు పైసలు, డిప్యుటేషన్లకు పైసలు, పైసా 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 మీదనే పాకులాడుతున్నారు. ఆ తరుణంలో సింగరేణి కార్మికులకు అండగా నిలబడేది ఒకే ఒక కార్మిక సంఘం HMS. మొదటి నుండి కూడా HMS పోరాట పటిమతో ఉన్నది, పోరాటం చేస్తున్నది, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తుంది. అందులో భాగంగా ఇవాళ Singareni Miners and Engineering Workers Union HMS అధ్యక్షునిగా 19/7/2025 రోజున కార్యవర్గ సమావేశం కూర్చున్నది. కార్యవర్గ సమావేశంలో తిప్పారపు సారయ్య గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఇవాళ పదవి బాధ్యత స్వీకరణ రోజు. తిప్పారపు సారయ్య గారు శ్రీరాంపూర్ ఏరియాలో ఉంటారు, ఎక్స్ ఎంప్లాయే, మొన్ననే రిటైర్డ్ అయినారు. వాళ్ళు అధ్యక్షులుగా ఉంటారు. వాళ్ళ అధ్యక్షతన సింగరేణిలో గెలుపు తీసుకురావాలని కార్మికులందరూ ఆశపడుతున్నారు, కార్మికులు కోరుకుంటున్నారు. కనుక సారయ్య గారి పైన పూర్తి బాధ్యత ఉంది. Singareni Miners and Engineering Workers Union గెలుపు కోసం పనిచేయాలని వాళ్ళ కార్మికులందరినీ, కార్యకర్తలందరినీ ఒక్క తాటిపై తీసుకుపోయి ఏ విధంగా గెలవాలి. 3 సంఘాలు అయితే ఫెయిల్ అయినాయి. ఒక్కసారి INTUCకి ఛాన్స్ ఇచ్చిండ్రు, 3 సార్లు 4 సార్లు AITUCకి ఛాన్స్ ఇచ్చిండ్రు, 2 సార్లు TGBKSకి అవకాశం ఇచ్చిండ్రు. ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉంది. ఇండ్ల నుండి అండ్ల, అండ్ల నుండి రొటేషన్ చక్రవర్తులాగా అందులో తిరుగుతున్నారని కార్మికుల కోసం ఎవరు పనిచేయడం లేదు. HMS మొదటి నుండి కార్మికుల కోసం పనిచేస్తుంది, హక్కుల పరిరక్షణ, సంస్థ పరిరక్షణ కోసం పనిచేస్తుంది. కనుక ఈసారి కార్మికులందరూ HMS వైపు చూస్తున్నారు. HMSని గెలిపించుకునే బాధ్యత మన కార్యకర్తలపైన ఉన్నదని HMS పరంగా ప్రధాన కార్యదర్శిగా నేను చెప్తున్నా. పోరాటాలు చేసినాం, పోరాటాలు చేసినాం, భయపడతలేం, లొంగిపోవడం లేదు.